శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ దయాబాలమునియే నమః. శ్రీమద్వరవరమునియే నమః. అందరికీ దాసోహములు. తిరుప్పావై 30వ పాసురానికి వచ్చాము. దీనితో తెలుగు సిరీస్ సమాప్తం. తెలుగులో మాత్రం కాకుండా తమిళంలో శ్రీమతి Supraja Sreeram గారు, కన్నడలో శ్రీమతి కృష్ణ తపస్విని గారు, ఇంగ్లీష్లో శ్రీమతి విద్యారాఘవన్ గారు అని రోజుకొక పాసురాన్ని ప్రదర్శన చేస్తున్నారు. అన్ని భాషలలో విని మమ్మల్ని ఆశీర్వదించమని కోరుకుంటున్నాము. ఈసారి మనం తీసుకుంది తిరుప్పావైలో శ్రీరామాయణం అనే టాపిక్. శ్రీరామాయణం లేకుండా ఏ సాంప్రదాయము భారతదేశంలో ఏమీ చెప్పలేము. శాస్త్రం పాటించాలంటే శ్రీరామాయణం తెలుసుకోవాలి. శ్రీరామాయణంలో ముఖ్యమైన ఒక శ్లోకం వేదవేదే పరే పుంసి జాతే దశరథాత్మజే వేద ప్రాచేత్ సాతాసీత్ సాక్షాత్ రామాయణాత్మన అని ఉండే శ్లోకం. ఈ 30వ పాసురంలో ఆండాళ్ తన స్వరూపంలోనే ఆండాళ్గా గోదాదేవిగా పాడుతుంది. మొదటి నుంచే 29 శ్లోకాలు గోపిక భావనతో ఓ గొల్ల పిల్లలాగా పాడింది. ఇది మాత్రం ఆండాళ్ ఆండాళ్గానే పాడింది. అయితే ఏమంటుంది? పట్టర్విరాన్ కోదై సొన్న అని అంటుంది. రాముల వారికి ఎలా తను దశరథాత్మజ, నేను దశరథ కుమారుణ్ణి అని చెప్పుకోవడం ఇష్టమో, అలాగే ఆండాళ్ తల్లికి ఎంతో ఇష్టం పట్టర్బిరాన్ కోదై సొన్న అని చెప్పుకోవడం. సీత కూడా అనసూయతో చెప్పేటప్పుడు పితామే మిథిలా అధిపః అంటే ఆ మిథిలకి రాజు అయిన జనక మా నాన్నగారు అని చక్కగా అంటుంది. ఇది ఓ పక్కన పెట్టుకుంటే పట్టర్బిరాన్ కోదే అంటే పెరియాళ్వార్లు విష్ణు చిత్తుల కుమారతి అని అర్థం వస్తుంది. ఆయనకి ఆండాళ్ తన బిడ్డ, తన పుత్రి అనే దాంట్లో చాలా గర్వం. ఎక్కడ చూస్తాము? పెరియాళ్వార్ తిరుమొళిలో ఒరుమహళ్ తన్నయుడయేన్ ఉలహం నిరైంద పుహళాల్ తిరుమహళ్ పోల్ వళర్తేన్ సెంగన్మాల్ దాన్ కొండు పోనాన్ అని ఆండాళ గురించి చెప్పారని మన పూర్వులు అంటారు. ఇలాగే జనక మహారాజా ఏమంటున్నారు? జనకానాం కులే కీర్తిం ఆహిరష్యతి మే సుత సీతా భర్తారం ఆసాద్య రామం దశరథాత్మజం. జనక మహారాజు కూడా పొంగిపోతాడట, చాలా గర్వంగా ఉంటాడు. సీత మా కులానికి కీర్తి తెచ్చింది, ఎంతో గొప్పది మా సీత అని. ఎలా ఆండాళ్ సీతని జనక మహారాజా పొగిడారో, ఎంత గర్వంగా అనుకున్నారో, అలాగే పెరియాళ్వారు కూడా ఒరుమహళ్ తన్నయుడయన్ తిరుమహళ్ పిరాట్టి అమ్మవారులాగా పెంచాను, ఆ సెంగళ్మాల్ అయిన శ్రీమన్నారాయణే పెళ్లి చేసుకుని తీసుకెళ్ళిపోయాడు అని చాలా గర్వంగా పట్టర్బిరాన్ అయిన పెరియాళ్వారు విష్ణు చిత్తులు గొప్పగా అనుకుంటారు ఆండాళ గురించి. ఈ సామ్యాన్ని మనము చూస్తే ఆండాళకి పెరియాళ్వార్ కూతురు అని చెప్పుకోవడం చాలా ఇష్టం, చాలా ఇష్టం. రాముల వారికి సీతమ్మకు కూడా అలాగే ఇష్టం. కానీ వీళ్ళ తండ్రైన వాళ్ళకి ఇంకా చాలా గర్వం, వీళ్ళంటే పొగడ్డం ఏంటి, గర్వం ఏంటి, చాలా ఇష్టం. అదో మంచి అద్భుతమైన సామ్యం తిరుప్పావైకి శ్రీరామాయణానికి. ఇంకోటి, ఆ వేదవేద్యే పరిపుంసీదని మనం ఆ శ్లోకం చూసాము కదా, దాంట్లో చెప్పేది ఏంటి? వేదంలో సూచించిన మూర్తి అయిన శ్రీమన్నారాయణ రాముల వారిగా అవతారం చేశారు, వేదమే శ్రీరామాయణంగా అవతారం చేసింది అనేది ఆ శ్లోకానికి అర్థం. ఇక్కడ మనం ఏం తెలుసుకున్నాము? తిరుప్పావై అనేది ఉపనిషత్లో ఉండే విషయాలు, ఆ అమ్మవారే ఇక్కడ పుట్టింది. రాముల వారు పుడితే వేదం పుట్టింది, అమ్మవారి పుడితే ఇక్కడ ఇంకా సులువుగా ఇంకా ఈజీగా అర్థమయ్యేటట్టు జస్ట్ 30 పాసురాలలో మనకి ఉపనిషత్ వేదం అన్నిటికీ సారాంశాన్ని అమ్మ కదా, ఇంకా దయతో ఉంటుంది కదా, జస్ట్ 30 పాసురాల్లో మనకిచ్చేసింది. అది ఇంకో సామ్యం. ఇప్పుడు శ్రీరామాయణం చదివితే మనకి దీర్ఘాయుస్సు ఉంటుంది, ఆటంకాలు తొలగిపోతాయి, మనము బంధువులతో సంతోషంగా ఉంటాము, స్వర్గప్రాప్తి దొరుకుతుంది, మన పుత్రులు అనుత్తమాన్ పుత్రాన్ అని మన పుత్రులు బాగుంటారు అని రాముల వారి గురించి బాగా తలుచుకుంటూ ఉంటాము. ఇవన్నీ శుభమవుతుంది, ఆయుష్ ఉంటుంది, యశస్సు ఉంటుంది అని శ్రీరామాయణమే ముగిసేటప్పుడు ఇదే ఫలం అని అంటారు.
కానీ దొరికేదేంటి? జస్ట్ రాముల వారి కృప. రాముల వారు చాలా సంతోషపడతారు. రామపిరాన్ ఉహప్పార్ అని అంటారు తమిళంలో. రామపిరానికి, రాముల వారికి చాలా సంతోషంగా ఉంటుంది. కానీ తిరుప్పావై మొత్తం నేర్చుకుంటే ఏం తెలుసుకుంటాము? సంగ తమిళ్ మాలై ముప్పదుం తప్పామే అంగి పరిసురైపార్ ఈరిరుండు మాల్వరైతోள் செங்கன் திருமுகத்து செல்வ తిరుమాలాల్ ఎంగుం తిరువరుள் పెற்று ఇన్బురుహ. అంటే దీనన్నిటికన్నా అతి ఉన్నతమైన సెల్వ తిరుమాలాల్, శ్రీమంతుడైన తిరుమాల్ శ్రీమన్నారాయణ మనకి ఎప్పుడు తిరువరులుండేటట్టు మనం కూడా శ్రీమంతులవుతాము. ఆ తిరువడిలో కైంకర్యం ఖచ్చితంగా చేస్తాము. అంటే ఆత్మకి పరమానందం కలగాలంటే శ్రీమన్నారాయణ పిరాటితో అమ్మవారితో సహా ఉండే ఆ శ్రీమన్నారాయణ తిరువడిలో కైంకర్యం చెయ్యడమే కదా, వాళ్ళకి దాసులుగా ఉండడమే కదా. తిరుప్పావై అలాంటి గొప్ప విషయాన్ని ఈ ఆత్మకి ఉజ్జీవనాన్ని కలిగిస్తుంది. అది మన ఆండాళ్ గొప్పతనం, మన ఆండాళ్ కారుణ్యం. ఇలాంటి ఆండాళకి వాళి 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 అని మనం ఎప్పుడూ పాడుతూ ఉండాలి. திருவாடிப்பூரத்து ஜகத்துதித்தாள் வாழியே, తిరుప్పావై ముప్పదుం చెప్పినాள் వాழிయే, పెరియాళ్వార్ పెற்றெடுத்த வெண்பிள்ளை வாழியே, பெரும்பூதூர் மாமுனிக்கு பின்னானாள் வாழியே, 143 உரைத்தாள் வாழியே, உயர் அரங்கற்கே கன்னி உகந்தளித்தாள் வாழியே, மறுவாரும் திருமல்லி வளநாடி வாழியே, வண்புதுவை நகர் கோதை மலர்பதங்கள் வாழியே. கோதை பிறந்தவோர் கோவிந்தன் வாழுமோர், சோதிமணிமாடன் தோன்றுமோர், நீதியார் நல்லபத்தர் வாழுமோர், வில்லிபுத்தூர் வேத கோணூர், பாதகங்கள் தீர்க்கும் பரமன் அடிகாட்டும் வேதம் அனைத்துக்கும் வித்தாகும் கோதை தமிழ் ஐயைந்தும் ஐந்தும் அறியாத மானிடரை வையம் சுமப்பதும் வம்பு. ஸ்வோச்சிஷ்ட மாலிகா பந்த கந்த பந்துரஜிஷ்ணவே விஷ்ணுசித்த தனூஜாயை கோதாயை நித்யமங்களம். ஸ்ரீமத்யை விஷ்ணுசித்தாரிய மனோநந்தன ஹேதவே நந்தநந்தன சுந்தர்யை கோதாயை நித்யமங்களம். ஸ்ரீமதே ரம்யஜா மாத்ருமுனீந்திராய மகாத்மனே ஸ்ரீரங்கவாசினே பூயாத் நித்யஸ்ரீர் நித்யமங்களம். बोलो सीताराम की जय. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.